నమస్తే మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు కొంతమందికి కోపం కలిగించవచ్చు, కానీ మంచి విషయాలు కాబట్టి చెప్పాలనుకుంటున్నాను. పెళ్ళి అనేది మన జీవితంలో ఎంతో అద్భుతమైన ఒక ప్రక్రియ, ఒక శుభకార్యం. ఖచ్చితంగా వైభవంగా చేసుకోవాల్సిన కార్యం. ఎస్, పెళ్ళి అనేది వైభవంగా చేసుకోవాలి. ఎస్, కానీ ఈ మధ్య పెళ్ళిళ్ళు మనం చూస్తూ ఉన్నాం. వైభవంగా చేసుకోవడం అన్నది పక్కన పెడితే విపరీతమైన ధోరణులతో పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. అంటే ఖర్చు ఎంత ఖర్చు పెడుతున్నారంటే భయంకరంగా. అంటే వారి వారి స్థాయిని బట్టి మేము పెట్టుకుంటున్నాం, మా స్థాయిని బట్టి మీకెందుకు అనొచ్చు, కానీ తప్పులేదు తప్పులేదు. కానీ దుబారా చేయకండి, దుబారా చేయకండి మిత్రులారా. చూడండి, భోజనాలకే కొన్ని లక్షల లక్షల లక్షలు పెడుతున్నారు భోజనాలకి. ఒక్క వెరైటీ కాదు, ఎన్నో వెరైటీస్. మీరు ఒకసారి చూడండి, ఆ పెళ్ళిళ్ళకి వెళ్ళి చూస్తే అక్కడ ఉన్న పదార్థాలు చూస్తేనే ఇక మనం తినలేం, కడుపు నిండిపోతుంది. అలాంటి అలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక్కొక్క హాల్కి లక్షల కోట్లలో పెడుతున్నారు, ఏసీ హాల్స్ అని అవన్నీ. అంటే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే సొసైటీలో మన మన గొప్పతనం ఉండాలి, మన స్థాయి, మనం మనం చేసిన పెళ్లి చూసి అందరూ చెప్పుకోవాలి అనే అన్న దాంతో ఈ దుబారాగా ఖర్చులు పెట్టడం. ఎంత ఖర్చు, కొంతమంది అప్పులు చేసి మరీ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఎదుటివాడిని చూసి వాడికంటే గొప్పగా నేను చేయాలి అని. తప్పు కదా, అప్పుల పాలైపోతే తిప్పలు కదా తర్వాత. అలాగే మిత్రులారా, ఏ సొసైటీ కోసమైతే మీరు ఘనంగా దుబారాగా ఇవన్నీ ఖర్చు పెడుతున్నారో, రేపటి రోజున మీరు కష్టాల్లో పడితే, రేపటి రోజున మీరు అప్పుల పాలైతే, ఎవరైతే మిమ్మల్ని ఆహా ఓహో బా అద్భుతంగా చేశారు పెళ్ళి అన్నారో, ఏ ఒక్కరు కూడా మీ దగ్గరికి రారు, మిమ్మల్ని పట్టించుకోరు, కనీసం ఒక పలకరింపు కూడా ఉండదు, సహాయం చేయాలని కూడా ఉండదు. ఆ రోజుటికి ఆ రోజు ఎంజాయ్ చేసి వెళ్ళిపోతారు తప్ప మిమ్మల్ని పట్టించుకోరు మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, పెళ్ళి చేయొద్దు, వైభవంగా చేయండి, వృధా ఖర్చు చేయకండి. అది అది నేను చెప్తున్నది. ఇంకొకటి, భోజనాల మీద అన్ని పెడుతున్నారు, ఎవరు అన్నీ తినలేరు మిత్రులారా. ఏ ఒకటో రెండో మూడో నాలుగో ఐదో తింటారు, మిగతా అన్నీ ఏం చేస్తున్నారంటే పడేస్తున్నారు కుప్పతో. గుర్తుపెట్టుకోండి, వీళ్ళంతా మీ పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ అంతమంది ఆ పొగడ్తల కోసం మీరు చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, దానివల్ల లాభమేం లేదు. అదే ఖర్చుని ఒకరోజు ఒక పది మందికో, ఇరవై మందికో, వంద మందికో, వెయ్యి మందికో, ఐదు వేల మందికో పేదవాళ్ళకి ఒక్క పూటకి ఒక్క కూర, ఒక సాంబారు, ఒక మజ్జిగ, ఒక పచ్చడి వేసి అన్నం పెట్టండి, వాళ్ళందరూ దీవిస్తారు మిమ్మల్ని.
ఎస్, ఆ దీవెనలు ఆ వధూవరులకి జీవితాంతం ఉంటాయి. వాళ్ళు హ్యాపీగా ఉండడానికి పనికొస్తాయి ఆ దీవెనలు కదా. ఒక్క పూట ఆకలి తీర్చండి మిత్రులారా, దుబారా చేయకండి. పెళ్ళి మీరు మీరు అనుకోవచ్చు ఏంటి వీడు మా ఇష్టం కదా అని, మీ ఇష్టమే, నేను కాదంటం లేదు. అదే డబ్బులు కొత్తగా పెళ్ళైన వధూవరులకు ఇవ్వండి, వాళ్ళ ఖర్చుల కోసం ఇవ్వండి. ఏదైనా వేరే కొనుక్కుంటారు కదా. ఒక పది మందికి అన్నం పెట్టండి, వాళ్ళు ఎంత గొప్పగా దీవిస్తారు, ఆ దీవెనలు ఉంటాయి. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, నేను చెప్తున్నానని మీరు కోపగించుకోవద్దు మిత్రులారా, దయచేసి అర్థం చేసుకోండి. పెళ్ళిళ్ళు చేయండి, వైభవంగా చేయండి, దుబారా ఖర్చులు చేయకండి, వేస్ట్ చేయకండి. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. మిత్రులారా, మీకు మరిన్ని మంచి మంచి వీడియోలను అందిస్తాను. Thank you so much. తప్పుగా ఏమైనా చెప్పింటే క్షమించండి.